Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ట్వంటీ వన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వివిధ డీప్ స్లీప్లో ఉంది. ఒక అతను వచ్చాడు వివిధ గదిలోకి. నిద్రపోతున్న వివిధను కాసేపు అలా చూసి వివిధ చెవి దగ్గర వివి అని అరిచాడు గట్టిగా. దెబ్బకు లేచి కూర్చుంది. ఆమె నిద్రమత్తు వదిలింది. తల పక్కకు తిప్పి చూసి ఎదురుగా ఉన్న అతన్ని చూసి భయంతో గట్టిగా అరిచింది. వివి మాస్క్ తీసేశాడు. వెన్ను తట్టుకుని నువ్వా, భయపెట్టావు కదరా. అతని కొట్టడానికి పరిగెత్తింది. అతను ముందే పారిపోయాడు. అతను వెంటపడింది వివిధ. ఆంటీ సేవ్ మీ, రాక్షసి చంపేస్తోంది అని కిచెన్లోకి వెళ్ళాడు అతను. వివి ఆగు, సుధ పిలుస్తున్నా వినకుండా అతని అందుకోవడానికి సుధ చుట్టూ తిరుగుతోంది వివిధ. అతను అలాగే సుధ చుట్టూ కూడా తిరుగుతున్నాడు. విసుగొచ్చి ఆపేయండి, అవతలకెళ్ళి కొట్టుకోండి అని అరిచింది సుధ. అతను వెళ్ళిపోయాడు వివిధ వెనకే. గార్డెన్ మొత్తం తిప్పిస్తున్నాడు. విసు ఆగు అని అరుస్తోంది వివిధ. ఆగితే చంపేస్తావు అంటున్నాడు అతను. అక్కడే చిన్న కొలను, దానిలో తామరలు ఉంచి అందంగా ఉంది చూడ్డానికి. దాని వెనకగా వెళ్ళాడు అతను. విస్సు ఆగుతావా లేవా అంది కోపంగా. అస్సలు ఆగను అన్నాడు నవ్వుతూ. నీ పని చెప్తా ఉండరా అని కొలను గట్టు ఎక్కింది. వివి పడిపోతావు, ఆమె అడుగులు తడబాటు చూస్తూ అతను అరిచాడు. అయినా ఆమె నడుస్తూ ఉంది. దాని మీదుగా కాలు పక్కకు పోయింది. అందులో పడిపోయింది వివిధ. ఆ అరిచింది నవ్వుతూ. పక్కనే ఉన్నాడతను. రేయ్ డోంకి నవ్వకురా అని అరుస్తోంది. ఇంకా ఏడుపు మొహం పెట్టింది. ఇందా రా అని చెయ్యి అందించాడు. పే అని ముఖం పక్కకు పెట్టుకుంది. సారీ అని అతని చెవులు పట్టుకున్నాడు. గుడ్ అని చెయ్యి ఇచ్చింది. అతను తనని లాగేలోపు నీటిలోకి లాగేసింది అతన్ని. వివి నాది స్నానం అయిపోయింది అన్నాడు కోపంగా. ఏం పర్వాలేదు, ట్యాంక్లో బోలెడు నీళ్లు మళ్ళీ చేసుకో అంది నవ్వుతూ. అందులో నుంచి దిగేసింది. వివి అని అరిచాడు. నాతో పెట్టుకుంటావా, పో మళ్ళీ స్నానం చేయి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది వివిధ. అప్పటి వరకు కోపంగా ఉన్న అతని ముఖం విచ్చుకుంది. వివి విశ్వ ఎక్కడా, తడిచావేంటే అని అడిగింది సుధ. స్నానం చేస్తున్నాడు, నేను కొలంలో దిగాను అని నవ్వుతూ చెప్పింది వివిధ. వాడు వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయాడే అని సుధా అంటుంటే, ఏమో మళ్ళీ చేయాలనిపించిందేమో అని రూంలోకి వెళ్ళిపోయింది వివిధ. తడిచి వస్తున్న విశ్వని చూసి ఏంట్రా ఇది అన్నారు సుధా. వివి నీటిలోకి లాగేసిందన్నాడు. సరిపోయారిద్దరు. ఆవిడ పనిలో పడిపోయారిక.
సీలింగ్ చూస్తూ ఆలోచిస్తున్నాడు అర్జున్. అతని ఆలోచనలు కొంతకాలం ముందుకు వెళ్ళాయి. అర్జున్ కార్ని ఫాలో చేస్తున్నాడు. అలాగే కొంత దూరం వెళ్ళాడు. కార్ కాస్త ముందుకు వెళ్ళింది. రెడ్ సిగ్నల్ పడింది. అర్జున్ బైక్ ఆగిపోయింది. ఆ కారు ముందుకెళ్ళిపోయింది. అర్జున్ మెల్లిగా కనుమరుగైపోతున్న ఆ కారుని చూస్తున్నాడు. మనసులో అతని ముఖంలో అసహనం చోటు చేసుకుంది. ఇంటికి వచ్చేశాడు. ఆ అమ్మాయి ఎవరు? వివిధలాగానే ఉంది. ఆమె ఆటిట్యూడ్ వివిధతో కొంచెం కూడా పోలికలేదు. తను ఎవరు? వివిధయేనా? నేనే పొరబడి పడ్డానా అనుకుని వివిధకి కాల్ చేశాడు. హలో సార్, అప్పుడే గుర్తుకొచ్చానా అంది కవ్వింపుగా. ఆ మాటకి అర్జున్ నవ్వుతూ, మాటలు బాగానే వచ్చి నీకు, మొదట్లో సైలెంట్గా ఉన్నావన్నాడు. నేనెప్పుడూ ఒకేలాగా ఉన్నాను, అప్పుడు మీకు దగ్గరగా ఉన్నాను. మనిషిని కాదు మనసు దగ్గరగా ఉంది ఇప్పుడు అంది వివిధ. ఆమె మాటల్లో ఆరాధన భావం అతనికి తెలుస్తూనే ఉంది. ఆమె వివిధ అయ్యుండదులే, తనే భ్రమపడి ఉంటాడు. ఇప్పుడు వివిధని నొప్పించినట్టు అవుతుంది అడిగితే అనుకుని, భోజనం చేశావా అని అడిగాడు. మీరు? చేశాను మరి, ఉండనా? అప్పుడేనా? చిన్నబుచ్చుకుంది. అర్జున్కి అర్థమైంది. సరే అలగకు, మాట్లాడు అన్నాడతను. మర్చిపోయాను. ఏమి మర్చిపోయావు? అదే చెప్తున్నా స్వామి, మీకు వ్యక్తిని పరిచయం చేయాలి అంది వివిధ. ఎవరు? నా ఫ్రెండ్ అంది. ఓహ్ అన్నాడు. వాడు నా బెస్టీ చిన్నప్పటి నుంచి, వచ్చాడివాళ. రేపు కలవడం కుదురుతుందా మీకు అని అడిగింది వివిధ. కలుద్దాం అన్నాడు అర్జున్. సరే నేను వచ్చేస్తాను వాణ్ణి తీసుకుని అంది హుషారుగా. ఇంకా ఇంకా అని ఆలోచిస్తూ, మీరే మాట్లాడొచ్చుగా, మా రూప ఉందే అది గంటలు గంటలు మాట్లాడుతుంది అవినాష్తో అంది. అవినాష్? రూప అవినాష్ త్రీ ఇయర్స్ నుంచి లవ్ అంది. నీకు నాతో మాట్లాడే స్వేచ్ఛ లేదు, నువ్వే తీసుకోలేదో నేనే ఇవ్వలేదో అన్నాడు అర్జున్. వివిధ మౌనంగా ఉంది. వివిధ అతను పిలిచాడు. అంది. మాట్లాడవేం అని అడిగాడు. నాకు అర్థం కావట్లేదు, మీరేమంటున్నారో అంది వివిధ. మనసు ఇంకా దూరంగానే ఉంది అన్నాడు అర్జున్. అవుతుంది, వీడిపోనంతగా దగ్గర అవుతుంది అంది వివిధ. నవ్వాడు అర్జున్. ఆమె సమాధానం అతనికి బాగా నచ్చింది. మెచ్చుకున్నాడు మనసులోనే. చెప్పడం మర్చితిని. ఏంటది? ఆకృతిని కూడా తీసుకువస్తారా అని అడిగింది వివిధ. చూద్దాం, వస్తాను అంటే తీసుకొస్తా అన్నాడు అర్జున్. ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్కసారికి తను ఉంటే బాగుంటుంది అంది వివిధ. ఆకృతి మీద వివిధ చూపిస్తున్న అభిమానానికి అర్జున్ మనసులో వివిధ స్థానం ఇంకొంచెం బలపడింది. సరే ట్రై చేస్తాను, ఉంటాను, గుడ్ నైట్. అతను నవ్వి ఫోన్ పెట్టేశాడు. వివి అరుచుకుంటూ వచ్చాడు విశ్వ. ఏంట్రా అరుస్తున్నావు అంది వివిధ. ఏం చేస్తున్నావు అన్నాడు. బాల్కనీలో నిండు చంద్రుణ్ణి చూస్తున్న ఆమెనే చూస్తున్నాడు అతను. ఫోన్ అంది అతని వైపు చూసి నవ్వుతూ.
అర్జున్ అని అడిగాడు. ఆమె చాలా సంతోషంగా కనిపిస్తోంది అతనికి. ఇంకేంటి సంగతులు? కాలేజ్ ఎలా ఉంది? అంతా ఓకే. కాలేజ్ అంటే గుర్తొచ్చింది, ఎగ్జామ్స్ ఉన్నాయి వారంలో అంది వివిధ. ఉంటే? నువ్వుంటే చదివినట్టే, నీతో తిరగడమే సరిపోతుంది అంది వివిధ. అయితే సరే వెళ్ళిపోతున్నా. ఆంటీ లగేజ్ సర్దుకోవాలి, హెల్ప్ చేయరా అని అతను అరుచుకుంటూ వెళ్ళిపోతుంటే అతని షర్టు పట్టుకుని లాగింది. ఏంటి అన్నాడు ముఖాన్ని నల్లగా పెట్టుకుని. రేయ్ అలగకు, అమ్మాయిలా నువ్వుంటే టైమే తెలియదు అంటున్నారా, వెళ్ళిపోమంటలేదు అంది వివిధ. క్లారిటీ మిస్ బేబీ అన్నాడు. నీకే అర్థం కాలేదు, నేను క్లారిటీ ఇచ్చా. భుజాలు ఎగరేసి రేపు నీకు అర్జున్ సన్ని పరిచయం చేస్తా అంది. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి అర్జున్ని తలుచుకుంటున్నప్పుడు. అది విశ్వ గమనించాడు. అవును, అర్జున్ నుంచి సరికి మారిపోయావేంటి సంగతి? కళ్ళెగరేశాడు విశ్వ. కాలేజ్లో నా సీనియర్ సార్, సో అలవాటైందిలేరా. మా పెళ్ళయ్యాక అర్జున్ అనే పిలుస్తాను. ఈసారి ఆమె ముఖం మరింత ప్రకాశవంతంగా వెలుగుతోంది. ఆహాహా, అలాగే పిలిపించుకుందోలే అర్జున్ని అన్నాడు. సరేరా, నిద్రొస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది వివిధ. వెళ్తున్న వివిధను చూస్తున్నాడు విశ్వ. అతని ముఖంలో బాధ తొణికిసలాడింది ఆ క్షణం. తర్వాత రోజు చదువుకుంటోంది ఆకృతి. తెగ చించేస్తున్నావేంటే అని అడిగాడు ఎదురుగా కూర్చుని అర్జున్. నువ్వంటే టాపర్, ఎలాగో రాసేస్తావు, మరి మేము చదివితేనే కదా మూతి ముడుచుకుని చెప్పింది ఆకృతి. నోరు ముయ్యవే, ఓవర్ యాక్షన్ ఆపు, చెప్పు ఎంతవరకు నేర్చుకున్నావో అని బుక్ తీసుకున్నాడు అర్జున్. నేనేమైనా స్కూల్ పిల్లనా, నీకు అప్పచెప్పమంటున్నా అంది ఆకృతి ఉక్రోషంగా. స్కూల్ పిల్లవి కాకపోయినా చిన్నపిల్లవే అని నవ్వాడు. బావా అని అరిచింది. చెప్పు. కోపంగా అర్జున్ చేతిలో బుక్ లాక్కుంది. అందులో నుంచి ఫోటో కింద పడింది. ఆకృతి గుండె వేగం పెరిగింది ఆ ఫోటో పడగానే. మనదే ఈ ఫోటో, ఎప్పటిది అడిగాడు ఆలోచిస్తూ. ఆకృతి చూపు ఆ ఫోటో వెనుక రాసిన రాతల మీదనే ఉంది. ఆమెకి భయంగా ఉంది. చెప్పవే. అది అది నువ్వు ఇంటర్, నేను టెన్త్ అనుకుంటా అంది ఆకృతి. ఆ అవును గుర్తుకొచ్చింది అని వెనక్కి తిప్పబోయాడు అర్జున్. బావా అని అరిచింది. అర్జున్ చేతిలో ఉన్న ఫోటో జారిపోయింది. ఎందుకే అరుస్తావు మాటి మాటికి, పిచ్చిగాని పట్టలేదు కదా అన్నాడు అర్జున్. అది బావా అని ఓ నవ్వు నవ్వి ఆ ఫోటో తీసుకుని టిఫిన్ చేసావా, కాఫీ కావాలా అని అడిగింది ఆకృతి. తిన్నాను, కాఫీ ఏం వద్దు, ఈవినింగ్ బయటికి వెళ్దాం అన్నాడు అర్జున్. సరే, ఎక్కడికి అని ఆమె అడగలేదు, అతను చెప్పలేదు. అతని కోసం ఎంత దూరమైనా వెళ్ళగలదు ఆమె. అతనికి ఆ విషయం తెలుసు, పట్టించుకోలేదు అంతే.
అర్జున్ కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆ ఫోటో చేతిలోకి తీసుకుని అర్జున్ ముఖాన్ని ప్రేమగా తడిమింది ఆకృతి. ఆమె కంట్లో నుంచి జారిన కన్నీటి చుక్కలు ఆ ఫోటోలో ఉన్న అతని ముఖాన్ని ముద్దాడాయి. చుట్టూ చూసి కళ్ళు తుడుచుకుంది ఆకృతి. సాయంత్రం ఐదు గంటలు. సూర్యుడు వెళ్ళను అంటూ ఎండనింకా గుప్పిస్తున్నాడు. పార్క్ అది. ఎవరి పనుల్లో వారు మునిగిపోయి ఉన్నారు. వివి, మీ అర్జున్ ఎక్కడా అని అడిగాడు విశ్వ. దారిలో ఉన్నాడు, ఆకృతి కూడా వస్తోంది అంది. గుడ్, తన గురించి విన్నానుగా, చూడాలిగా అన్నాడు విశ్వ. రే నాకు డౌట్, అర్జున్ సార్ వస్తుంటే లేని ఆతృత ఆకృతి వస్తుందనగానే ఎలా వచ్చింది అబ్బా అని ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి అడిగింది వివిధ. వివి, పిచ్చి డౌట్స్ నీవి, మంచి అమ్మాయి అన్నావు, చూడాలి అన్నాను. అర్జున్ని అంటే చూశానుక బోల్డ్ సార్లు అన్నాడు విశ్వ. నాకెక్కడో తేడా కొడుతోంది వివి, ఎక్కువైంది అని వివిధ తల మీద ఒక్కటిచ్చాడు చిన్నగా. మా సర్తో చెప్తా అంది ఏడుపు మొహం పెట్టి వివిధ. సరే సరే చెప్పుకో అని నవ్వాడు విశ్వ. వివిధ మూతి ముడిచింది. అర్జున్ బైక్ పార్క్ చేసి ఆకృతితో పాటు వీళ్ళ దగ్గరకు వస్తున్నాడు. అర్జున్ని చూడగానే వివిధ ముఖం వెలిగిపోయింది. విశ్వకి అర్థమైంది అర్జున్ మీద వివిధ పెంచుకున్న ప్రేమ ఎంతో. అర్జున్ వెనుక నుంచి పక్కకు వచ్చింది ఆకృతి. ఆకృతిని చూసి వివి తను అన్నాడు చేత్తో చూపిస్తూ. ఆకృతి అంది వివిధ. విశ్వ ముఖం వైపు చూసి నవ్వుకుంది. బావుంది కదా అంది నవ్వుకుంటూ. అన్నాడు. నాకు తెలుసురా అంది వివిధ. అప్పుడు వివిధ వైపు చూసి నువ్వు అనుకున్నది కాదు వివి, ఎక్కువ చేయకు అని దండం పెట్టాడు విశ్వ. నవ్వుతోంది వివిధ. అర్జున్ వివిధ వైపు చూడడంతో చెయ్యూపింది. వీళ్ళని చేరుకున్నారు అర్జున్ ఆకృతి. వివిధ వైపు చూసి నవ్వి విశ్వ వైపు చూశాడు అర్జున్. వీడు విశ్వ అని విశ్వాన్ని చూపించింది వివిధ. హలో బాస్ నవ్వుతూ చేయి ముందుకు పెట్టాడు విశ్వ. షేకండ్ ఇచ్చాడు అర్జున్. ఆకృతి సైలెంట్గా చూస్తోంది. ఆకృతి తను నా ఫ్రెండ్, అర్జున్ సార్ మరదలు కూడా అంది వివిధ. హలో అన్నాడు విశ్వ. హలో అంటూనే నమస్తే పెట్టింది ఆకృతి. విశ్వ షాక్ అయ్యాడు. అర్జున్ నవ్వుకున్నాడు. మెంటల్ అనుకున్నాడు మనసులోనే. వివిధకి తెలిసినదే నవ్వింది పైకి. ఆకృతి వీడి విశ్వ, నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, నిన్ననే వచ్చాడు అంది వివిధ. ఆకృతి నవ్వి ఊరుకుంది. మీరు నాకు నిన్న అడ్రస్ చెప్పారు గుర్తుందా? ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ. అవును అన్నట్టు తల ఊపింది ఆకృతి. అడ్రస్ ఏంట్రా అంది వివిధ. అర్జున్ కూడా అడ్రస్ చెప్పడం ఏంటి అనుకున్నాడు మనసులోనే. వివి నాకు అడ్రస్ షేర్ చేశారు అంకుల్, బట్ సరిగ్గా అర్థం కాలేదు. క్యాబ్ డ్రైవర్కి కూడా ఐడియా లేదంట. ఇంటి వైపుకి వస్తుంటే ఆకృతి గారు కనిపించారు. అడిగితే చెప్పారు. అక్కడికి వచ్చి వెతుకుతున్నాను. Thank you. ఆకృతి వైపు చూశాడు విశ్వ. మొహమాటంగా చూపు తిప్పుకుంది ఆకృతి. నువ్వొక్కతనివి బయటికి వెళ్ళావా అడిగాడు అర్జున్ ఆశ్చర్యపోతున్నట్టుగా.
బావా ఎక్కువ చేయకు, సూపర్ మార్కెట్ వరకేలే, నువ్వు నా పరువు తీయకు అర్జున్కి మాత్రమే వినిపించేలా అంది ఆకృతి. అప్పటికే విశ్వ వివిధ నవ్వుతూ చూస్తున్నారు వాళ్ళని. అర్జున్ నవ్వాడు ఆకృతి మాటలకు. తల కొట్టుకోబోయి ఆగిపోయింది ఆకృతి. వివిధ ఆకృతి పక్కకు వచ్చి కొంచెం ముందుకు తీసుకువెళ్ళింది. అర్జున్ విశ్వ మాట్లాడుకుంటున్నారు. విశ్వ కలుపుగోలుతనం నచ్చింది అర్జున్కి. అర్జున్ గారు, మా వివి బాగా అల్లరి చేస్తుందా అని అడిగాడు విశ్వ. తక్కువ నవ్వాడు వివిధ వైపు చూస్తూ. రాక్షసి, ఇంకొన్ని రోజులు అయితే గాని అర్థం అవ్వదు మీకు అన్నాడు విశ్వ. ఆ మాటకి అర్జున్ నవ్వాడు. ఆకృతి thank you అంది వివిధ. ఎందుకు? ఆకృతి అయోమయంగా చూసింది. పిలవగానే వచ్చావు కదా అందుకు, ఇంకా మా విశ్వకి హెల్ప్ చేశావు అని అనగానే నవ్వి ఊరుకుంది ఆకృతి. ఏమైంది డల్గా ఉన్నావు అంది వివిధ. ఏం లేదు, బావ అక్కడ ఉంటే నువ్వు నా వెనుక తిరుగుతున్నావు కళ్ళెగరేసింది ఆకృతి. అబ్బా నువ్వు మరీ నువ్వు అని సిగ్గుపడింది వివిధ. ఆ వెళ్ళు, వెళ్ళి మాట్లాడు. Thank you, మా విసుగాడికి అదే మా విశ్వకి కాస్త కంపెనీ ఇవ్వు ప్లీజ్ అంది వివిధ. అంది ఆకృతి మొహమాటంగా. Thank you మరొకసారి చెప్పి వెళ్ళింది అర్జున్ వాళ్ళ దగ్గరికి వివిధ. ఆకృతి అక్కడే బెంచ్ మీద కూర్చొని తనకి కొంత దూరంలో ఆడుకుంటున్న ఒక పాప ఒక బాబుని చూస్తూ ఉంది. తనకి చిన్నప్పుడు అర్జున్తో ఆడిన ఆటలు గుర్తుకు వచ్చి కళ్ళు చెమ్మగిల్లాయి. నోనో ఆకృతి, నువ్వు ప్రతిదానికి వీక్ అవ్వకూడదు అని మనసులో అనుకుంటూ కన్నీటిని ఆపేసింది బలవంతంగా. రెప్పలు దాటకుండా కళ్ళు మూసుకుంది. హలో ఆకృతి, ఆకృతిని పిలిచాడు విశ్వ పక్కనే కూర్చుంటూ. గబుక్కున లేచి నిలబడింది. ఎందుకు నిలబడ్డారు, కూర్చోండి అన్నాడు విశ్వ నవ్వుతూ. అని కూర్చుంది మౌనంగా. ఎందుకంత నర్వస్ ఫీల్ అవుతున్నారు అని అడిగాడు విశ్వ అయోమయంగా. ఏం లేదు, బాగానే ఉన్నాను అని చిన్నగా నవ్వుతూ చెప్పింది ఆకృతి. ఏం లేదు, బాగానే ఉన్నాను చిన్నగా నవ్వుతూ చెప్పింది. గుడ్ అని నవ్వుతూ ఉండండి, నవ్వితే బాగుంటారు అన్నాడు. బాధగా మూలింది ఆకృతి మనసు. మనసు బాగోలేనప్పుడు ఇక నవ్వు ముఖం మీదకి ఎలా చేరుతుంది అనుకుంది. మళ్ళీ ఏమైంది? ఊహల్లోకి వెళ్తున్న ఆమె ముందు చేతులు కదిలించాడు. ఏమీ లేదండి అంది. అండి అనడం ఏం బాలేదు. విశ్వ అని వివిని చూసారా, అరే రారా పోరా అంటుంది అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. నవ్వింది ఆకృతి మనస్ఫూర్తిగా అతని మాటలకి. నేను కూడా ఏకవచనంలోకి ది దిగేస్తున్నాను, నా వల్ల కాదు ఈ మర్యాదలు అన్నాడు బేలగా. మీ ఇష్టం అంది నవ్వుతూ. మీ అంటున్నారు అన్నాడు విశ్వ చిన్నబుచ్చుకున్నట్టుగా కంప్లైంట్ చేస్తూ. అంటే మీరు నాకంటే పెద్దవారు, అదీ కాక అలవాట్లేదు అని నసిగింది.
అవునవును పెద్దవాణ్ణే, మీకంటే అరవై ఏళ్ళు నాకు అన్నాడు విశ్వ. అయ్యో అలా కాదండి, మరి ఎలా? ఓ సిక్స్ ఫీట్స్ ఉన్నాను, అందుకే పెద్దవాణ్ణి అన్నాడు. సరే సరే, మీతో మాట్లాడడం కష్టం, కొన్ని రోజులు అవనివ్వండి, అలవాటవ్వాలిగా. ఆమెకే తెలియకుండా ఫ్రీగా మాట్లాడుతోంది ఆకృతి విశ్వతో. ఇప్పటికీ ఒప్పుకుంటున్నాను అన్నాడు విశ్వ. మళ్ళీ నవ్వింది ఆకృతి. అనుకోకుండా వీళ్ళిద్దరి చూపు వివిధ అర్జున్లపై మళ్ళింది. సన్నటి చీకట్లు ముసురుకుంటున్నాయి. సూర్యుడు ఎప్పుడో చెట్ల వెనక్కి వెళ్ళిపోయాడు. విద్యుత్ దీపాలు వెలుగు పుంజుకుంటున్నాయి. వివిధ ఏదో మాట్లాడుతోంది. నవ్వుతున్నాడు అర్జున్. అతను అలా నవ్వుతూ ఉంటే హాయిగా అనిపించింది ఆకృతికి. ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తోంది. కష్టంగా చూపు మలుచుకుంది అర్జున్ నుంచి. కాసేపటికి వీళ్ళ దగ్గరికి వచ్చారు వివిధ అర్జున్లు. ఆకృతి వెళ్దామా అని అడిగాడు. తల ఊపి లేచి నిలబడింది. వివిధ ఆకృతిని హక్ చేసుకుని బాయ్ చెప్పుకున్నారు. బాయ్ ఆకృతి అర్జున్ విశ్వ అనగానే బాయ్ విశ్వ గారు అంది. బాయ్ విశ్వ అని ముందుకు నడిచాడు అర్జున్. అర్జున్ ఆకృతి వెళ్ళిపోయారు. విషు అథర్వ్ కాల్ చేశాడు. కలవాలి అన్నాడు అంది వివిధ. పద వెళ్దాం అన్నాడు విశ్వ. సహన కూడా అంది వివిధ. రాక్షసి కూడానా? షాక్ అయిపోయాడు విశ్వ. అవును, అమ్మగారు ఏదో మాట్లాడాలి అట. సరే పద, ఏం మాట్లాడాలో మేడం. ఇద్దరు కదిలారు. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయడం కోసం మర్చిపోకండి. అలాగే ఈ కథలో కొత్త క్యారెక్టర్స్ అసలు ఎందుకు వచ్చారో ఏంటో త్వరలోనే తెలుసుకుందాం. Thank you.